గుడ్ మార్నింగ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ చూస్తున్న అందరూ కూడా దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. The like చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఎందుకంటే ఎందుకు అనేది లైక్ చేయడం వల్ల మన ఛానల్ మరింత రీచ్ పెరగడానికి అవకాశం ఉంది. ఇంకా ఇంకా యూట్యూబ్ ఛానల్ వాళ్ళు రిఫర్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సరే, ముందుకు విషయాల్లోకి వెళ్తే ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి లాంటి తదితర వార్తాపత్రికల్లో వచ్చేటటువంటి కథనాలు, అందులోని వాస్తవాల గురించి మనం మాట్లాడుకుందాం. ఈరోజు ఫిబ్రవరి పద్నాలుగు. అయితే ఈనాడు పంజాబ్ హర్యానా సరిహద్దు శంభు ప్రాంతంలో భారీ సంఖ్యలో చేరుకున్న రైతులు, పోలీసులు బాష్పవాయు ప్రయోగించడంతో పరుగులు తీస్తున్న అన్నదాతలు. రణరంగం, రైతుల ఢిల్లీ చలో ఉద్రిక్తం. బారికేడ్లను తొలగించి దూసుకెళ్తున్న అన్నదాతలు. పంజాబ్ హర్యానా సరిహద్దులోని శంభు వద్ద అలజడి, బాష్పవాయువు, రబ్బర్ బుల్లెట్లు, జలఫిరంగులను ప్రయోగించిన పోలీసులు. జింద్లోని ఘర్షణ, ఇరవై నాలుగు మంది పోలీసులకు, అరవై మంది రైతులకు గాయాలు. ఇప్పుడిప్పుడే చట్టం చేయలేమన్న కేంద్రం, చర్చలకు సిద్ధమని ప్రకటన. పంటలకు కనీస మద్దతు ధరపై చట్టం చేయడంతో పాటు ఇతర సమస్యలను పరిష్కరించాలని రైతులు చేపట్టిన ఢిల్లీ చలో కార్యక్రమం రణరంగమైంది. రైతులు పోలీసులు మధ్య పలు చోట్ల తీవ్ర ఘర్షణలు చోటు చేసుకున్నాయి. పంజాబ్ హర్యానాల నుంచి ఢిల్లీకి బయలుదేరిన రైతులు ఎన్ని అడ్డంకులు ఎదురైనా లెక్క చేయడం లేదు. ఎలాగైనా ఢిల్లీ చేరుకుని ఆందోళన కొనసాగించాలని వారు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. మరోవైపు రైతులు ఢిల్లీకి రాకుండా పోలీసులు అంతే స్థాయిలో అడ్డుకుంటున్నారు. ఒకరోజు ముందుగానే జాతీయ రహదారిపై బారికేడ్లు, అడ్డుగోడలు నిర్మించిన వారు మంగళవారం పంజాబ్ హర్యానాలో రైతులను ఎక్కడికక్కడ నిరోధిస్తున్నారు. అయితే బారికేడ్లను ధ్వంసం చేసుకుని మరీ రైతులు ముందుకు సాగుతున్నారు. గతంలో కూడా మనం ఢిల్లీలో చూసుకున్నట్టయితే రైతులందరూ కూడా విపరీతమైన స్థాయిలో నిరసన కార్యక్రమాలకి బయలుదేరడం, అక్కడ ఢిల్లీ పోలీసులు అడ్డుకోవడం, అది రణరంగా మారడం కూడా మనం గతంలో చూసాము. అయితే ఇప్పుడు కూడా మళ్ళీ అదే రిపీట్ అవుతుంది. పంజాబ్ హర్యానా ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా చాలా మొండితనంగా అనుకున్న సాధించే వరకు పట్టువాడి కేసులకి వాటికి భయపడే మనస్తత్వం కాదు వాళ్ళది. ఆ తర్వాత నెక్స్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత కబడ్డీ ప్రథమ స్థానంలో నిలిచిన విశాఖ మహిళల జట్టుకు ట్రోఫీ నమూనా చెక్కు అందిస్తున్న సీఎం జగన్, మంత్రి రోజా తదితరులు. ప్రతి సంవత్సరం ఆడుదాం ఆంధ్ర ముగింపు వేడుకల్లో సీఎం జగన్ విజేతలకు బహుమతులు అందజేత. ఈ ప్రతి సంవత్సరం అన్నారు కదండి, కానీ అది అబద్ధం. ఒకే సంవత్సరం, అది ఎన్నికల ముందు సంవత్సరం అనమాట. గత నాలుగు సంవత్సరాలుగానేమో నేను ఆడుకుంటాను ఆంధ్రాతో అనేది ఒక కార్యక్రమం చేశారు ఆయన. ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర అని చెప్పి పెట్టారు. వెల్ నెక్స్ట్ పాలకొండ నుంచి వీరఘట్టం మీదుగా కురుసాం వెళ్తున్న లోకేష్ను స్థానికులు ఆపి ప్రధాన రహదారి అధ్వానంగా మారి ఇబ్బందులు పడుతున్నామని చెప్పగా సెల్ఫీ తీసుకున్న ఆయన త్వరలో తెదేపా అధికారంలోకి వస్తుందని, రోడ్డు పనులు పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా ఉత్తరాంధ్రకు పట్టిన శని జగన్, మళ్ళీ నమ్మితే నట్టేట ముంచేస్తారు, మరోసారి వస్తే ఆస్తులు లాగేసుకుంటారు. ఉత్తరాంధ్రలో ఒక్క ఇటుక కూడా పేర్చలేదు. పాలకొండ, కురుపాం, పాతపట్నం శంఖారావం సభల్లో నారా లోకేష్. నిన్న ఈ మూడు చోట్ల పాలకొండ, కురుపాం, పాతపట్నం శంఖ పాతపట్నంలో శంఖారావం సభలు నిర్వహించారు లోకేష్. ఆయన స్పీచ్లో కూడా వాడి వేడి పెరిగింది. చాలా పదునుగా అగ్రెసివ్గా మాట్లాడడం, తర్వాత చాలా తీవ్ర స్థాయిలో ప్రభుత్వం మీద విరుచుకుపడడం, ప్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాల మీద విరుచుకుపడడం కూడా మనం చూస్తున్నాము. ఇక నెక్స్ట్, ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉండాలి, వైవి సుబ్బారెడ్డి సంచలన వ్యాఖ్యలు. ఈ వైవి సుబ్బారెడ్డి అంటే ఈ నాలుగున్నర సంవత్సరాల నుంచి మనం చేసింది ఏమీ లేదు కదా, మూడు రాజధానులు అన్నాం, ఎక్కడా ఒక్క ఇటుక వేయలేదు. సో వీళ్ళు చేయాల్సిన రియల్ రియల్ ఎస్టేట్ వ్యాపారం అంతా చేసేసుకున్నారు. ఉన్న అమరావతిని క కదపడానికి అవకాశం లేదు, కట్టడానికి ఇష్టం లేదు. కాబట్టి ఇప్పుడు హైదరాబాదే రాజధానిగా ఉండాలని కొత్త పాట ఎత్తుకున్నాడు ఇతను, సిగ్గుండాలి. తర్వాత నెక్స్ట్, జేఈఈ మెయిన్లో తెలుగు వాళ్ళ హవా. దేశవ్యాప్తంగా ఇరవై మూడు మందికి వంద పర్సెంటైలు, తెలంగాణ నుంచి ఏడుగురు, ఏపీ నుంచి ముగ్గురు, వీళ్ళు అనమాట వాళ్ళు. నెక్స్ట్, తెదేపా నియోజకవర్గ ఇన్ఛార్జీలతో బాబు భేటీ. తెదేపా అధినేత చంద్రబాబు మంగళవారం రాత్రి పలువురు పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలతో భేటీ అయ్యారు. ఉండవల్లిలో జరిగిన సమావేశంలో ఆయా నియోజకవర్గాల్లో పరిస్థితులపై చర్చించారు. సమన్వయంతో పనిచేసుకోవాలని సూచించారు. మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ, ఆనం రామ రామనారాయణ రెడ్డి, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, దామచర్ల జనార్దన్, ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, కందుల నారాయణ రెడ్డి, అఖిలప్రియ, బీటెక్ రవి తదితరులు చంద్రబాబును కలిసిన వారిలో ఉన్నారు. సో నిన్న చంద్రబాబు నాయుడు గారు నిన్న ఈరోజు టికెట్లు అనౌన్స్ చేస్తారని చెప్పేసి తెదేపా అధినేత, జనసేన అధినేత కలిసి అంతా కొన్ని వార్తలు హల్చల్ చేసినాయి. అయితే నిన్న చంద్రబాబు నాయుడు గారు ఇంత మటుకు ఉన్న ఇన్ఛార్జీలతో మాట్లాడడం జరిగింది. నెక్స్ట్, ఇది రణరంగం గురించి. తర్వాత సమిష్టి పోరాటంతో తెదేపా జెండా రెపరెపలాడిద్దాం, నిజం గెలవాలి కార్యక్రమంతో నారా భువనేశ్వరి గారు కుటుంబాలన్నింటినీ కూడా పరామర్శించడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారుని అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు ఉన్నటువంటి బాధిత కుటుంబాలందరినీ కూడా పరామర్శించడం జరుగుతుంది. ఆవిడ నిజం గెలగాలి వెళ్తున్నారు. అయితే నెక్స్ట్, వైవి సుబ్బారెడ్డి మూడు క్రిమినల్ కేసులు, రూ నూట పద్దెనిమిది కోట్ల ఆస్తులున్న వైవి, నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల ఆస్తులున్న కార్లేని రఘునాథ్ రెడ్డి, అప్పులు లేని గొల్లబాబురావు. నామినేషన్ సందర్భంగా అఫిడవిట్లో ప్రకటించుకున్న వైకాపా రాజ్యసభ అభ్యర్థులు. బాగుంది కదండి. నిన్న మొన్న రాజ్యసభ ఎన్నికలకి సంబంధించి ఇచ్చినటువంటి అఫిడవిట్లో నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల ఆస్తులు ఉన్నాయి రఘునాథ్ రెడ్డికి, అయినా కారు కూడా లేదని చెప్పేసి, అసలు అప్పులే లేవని చెప్పి గొల్లబాబురావు. బాగుందండి. ఈడీ సిబిఐ కేసుల్లో వైవి సుబ్బారెడ్డి.
ఆరు వేల పోస్టులతో జగన్ దగా డిఎస్సి మండి ప్రభుత్వం మండిపడ్డ పీసీసీ అధ్యక్షురాలు షర్మిల. షర్మిల గారు పెడుతున్న మీటింగులు కానీ, ఆవిడ ప్రశ్నిస్తున్న ప్రశ్నల సమస్యలు కానీ చాలా సూటిగా ఉన్నాయి, బాగున్నాయి. ఇక ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉండాలని వైవి రెడ్డి సంచలన వ్యాఖ్యలు ఇప్పుడు కొత్తగా ఎత్తుకున్నటువంటి నినాదం. బీటెక్ రవి, లంకా దినకర్ గారు కూడా దీన్ని వ్యతిరేకించడం, ఆ మాటలు ఖండించడం జరిగింది. తర్వాత అమరావతి రైతుల కన్నీళ్లకు సమాధానమే రాజధాని ఫైల్స్. ఎటువంటి ఆటంకాలు లేకపోతే రేపొద్దున్న ఫిబ్రవరి పదిహేనున ఈ అమరావతి రాజధాని ఫైల్స్ అనేది అమరావతి రైతుల యథార్థ గాథ కింద ఇది రేపొద్దున రిలీజ్ అవుతుంది. శ్రీవారి సన్నిధిలో తండ్రి అరాచకం, తనయుడి పైశాచకం. బాగుంది. ఇందులో ఇక్కడ ఎవరు ఏంటి అనేది కూడా అందరికీ తెలిసిన విషయమే. తప్పుల తడకగా ఓటర్ల తుది జాబితా, డెత్తలు తీనటువంటివి ఉన్నాయి. కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీ గ్రహణం, ఎగ్జామ్ పెట్టి ఏడాది దాటింది బ్రో. నిరుద్యోగులతో ఆటలాడుకుంటున్న జగన్, సీఎం స్థాయిలో ఉండి పచ్చి అబద్ధాలు. సంవత్సరం అయింది ఎగ్జామ్ పెట్టి. జగన్ రాకతో జనం ఉక్కిరి బిక్కిరి. విశాఖ నగరంలో ట్రాఫిక్ ఇక్కట్లు, సహనానికి పరీక్ష పెట్టిన ఆడుదాం ఆంధ్ర ముగింపు సభ. తుస్సుమన్న ఆడుదాం ఆంధ్ర. పవన్ కళ్యాణ్ భీమవరం పర్యటన వాయిదా, ఒత్తిళ్లతో హెలికాప్టర్ ల్యాండింగ్కు అనుమతి ఇవ్వలేదు జనసేన ఉపాధ్యక్షుడు మహేందర్ రెడ్డి. వరుసగా పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర వ్యాప్తంగా ఆయన పర్యటనలకి షెడ్యూల్ ఖరారు చేశారు. అయితే ఉత్తరాంధ్ర, పశ్చిమాంధ్రలో పర్యటన నిమిత్తం హెలికాప్టర్ ల్యాండింగ్ కోసం పర్మిషన్ అడిగితే దానికి కూడా ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇక సాక్షికి వచ్చేసరికి ఉన్నత విద్యలో మరో చరిత్ర, అటు ఆటలు ఇటు ఆరోగ్యం, ఇకపై ఏటా ఆడుదాం ఆంధ్ర సీఎం YSJagan. సరిహద్దుల్లో రైతులు ఢిల్లీ చలో ర్యాలీలో తీవ్ర ఉద్రిక్తత. రిలయన్స్ బిర్లా భారీ పెట్టుబడులు, నేడు వర్చువల్గా సీఎం జగన్ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు. లక్ష టిడ్కో ఇళ్లు పంపిణీ పూర్తి. ఈ రంగులు చూశారు కదా మొత్తం.
ఓటర్ల జాబితాలపై తీవ్ర సంతృప్తి. ఎల్లో మీడియా నిత్య రాద్ధాంతం. ఎన్నికల సంఘం చర్యలు భేష్ అన్న సీజే నేతృత్వంలో త్రిసభ్య ధర్మాసనం. ఈ విషయంలో ఎలాంటి తదుపరి ఉత్తర్వులు అవసరం లేదని వెల్లడి. సంసద్ బచావో ట్రస్ట్ పిటిషన్లో సుప్రీంకోర్టు ఆదేశాలు. రాష్ట్రంలో ఓటర్ల జాబితాపై కొంతకాలంగా అడ్డగోలు ఆరోపణలు చేస్తున్న ఎల్లో మీడియా. ఎన్నికల అధికారుల లక్ష్యంగా నిరాధార ఆరోపణలు, తప్పుడు కథనాలు. తాజా సర్వేలో ఎల్లో మీడియా తుప్పు వదిల్చిన సుప్రీంకోర్టు. అందుకే నలుగురు సిఐల్ని, ఇద్దరు ఎస్ఐల్ని, ఒక హెడ్ కానిస్టేబుల్ని సస్పెండ్ చేశారు. ఇద్దరిని వీఆర్ఓకి పంపించారు కేంద్ర ఎన్నికల కమిషన్. ఇంత సంతృప్తిగా ఉంటే ఎందుకు ముప్పై నాలుగు వేల దొంగ ఓట్లను గుర్తించారు? ఎందుకు వాళ్ళందరినీ సస్పెండ్ చేయాల్సిన అవసరం వచ్చింది? లక్ష టిడ్కో ఇళ్ల పంపిణీ పూర్తి, అన్ని చోట్ల పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాల కల్పన. ఈ టిడ్కో బిల్డింగ్లు అండి ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో నిర్మించినటువంటి వాటికి నాలుగున్నర సంవత్సరాల నుంచి కష్టపడి రంగులు వేశారు. ఈ రంగులు ఈ రంగులు వేయడానికి ఇన్ని సంవత్సరాలు పట్టింది. సో వీటిలన్నింటినీ మళ్ళీ ఇప్పుడు మేమే చేసామని తర్వాత లాస్ట్లో ఎక్కడ ఉండాలి. ఇళ్ల పేరిట పేదలను ముంచిన చంద్రబాబు. ఇది ఆంధ్రజ్యోతికి వచ్చేసరికి సంతకాలతో సరి ఉత్తుత్తి ఎంయూలతో మాయ, పెట్టుబడులపై స్పందించిన కంపెనీలు. విశాఖ సదస్సు ఎంఓయూలపై అరాకొరా సమాచారం ఇచ్చిన IT శాఖ. తిరిగి చూడని అత్యధిక కంపెనీలు కొన్ని ఒప్పందాల నుంచి పూర్తిగా వెనక్కి, మరికొన్ని పురోగతితో అంటూ మాయ. పోయినవి చెప్పకుండా కొత్త పెట్టుబడులపై హడావుడి. నేడు వర్చువల్గా శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు. జీరో ఖాళీల డ్రామా. సో మొన్న హడావిడిగా హడావిడిగా చేశారు కదా, ఒప్పందాలు చేసేసుకున్నాం, భారీ పెట్టుబడులు వచ్చాయి, వేల కోట్ల పెట్టుబడులు వచ్చాయని చెప్పారు కదా. ఇప్పుడు ఈ ఎన్నికల ముందు వర్చువల్గా శంకుస్థాపనలు చేసి ఆపుతారు. Next Vemireddy Prabhakar Reddy, Magunta Srinivasulu Reddy, Adala Prabhakar Reddy, Y C P M P Vemireddy టీడీపీలోకి. చంద్రబాబు గారితో హైదరాబాద్లో భేటీ, తాజా రాజకీయ పరిస్థితులపై మంతనాలు. వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవబోతున్నారు. జగన్ లూటీ లక్ష కోట్లు, జైలు ఖాయం. శంఖారావంలో సీఎంకు లోకేష్ హెచ్చరిక. రైతులు చలో ఢిల్లీ ఉద్రిక్తం. జగన్ జంతర్ మంతర్ పూర్తి కాని ఇళ్లలో అధికారులు ఉన్నారంట. సిఆర్డీఏకు డెబ్బై కోట్ల అద్దె కూడా కడుతున్నారంట. బ్యాంకులను, కోర్టులను బురిడి కొట్టించే ఎత్తుగడ. రెండు వేల కోట్ల అప్పు ఎగ్గొట్టడానికి డెబ్బై కోట్ల అబద్ధం. పైగా రాజధానిపై అబద్ధపు జీవో సైతం విడుదల. బాబు హయాంలో అధికారుల కోసం బిల్డింగ్లు అప్పట్లోనే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తి. కానీ పట్టించుకోని జగన్. నిర్మాణం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో పూర్తయ్యేలా నాడు డీల్. గడువు దాటితే అప్పు రెండు వేల కోట్లు ఒకేసారి కట్టాలి. ఆ గడువు వచ్చేయడంతో డ్రామాలు ఆరంభం. నవరత్నాల బడ్జెట్ మాయాజాలం. మోడీ గ్యారంటీ రైతులకు లేదా?
బాగుపడే దారెక్కడ? పాత పనులకు పాతర, కొత్త పనులకు ఊసే లేదు. నిధులివ్వని వైసీపీ ప్రభుత్వం, మధ్యలోనే ఆగిన పనులు, అధ్వాన్నంగా మారిన రోడ్లు, వంతెనలు. గత టీడీపీ సర్కారు కాలంలో నిధులు మంజూరు. వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఒక్క పైసా విదిలించడం లేదు. బిల్లుల పెండింగ్లో పాత పనులు చేయలేమని చేతులెత్తేసిన కాంట్రాక్టర్లు. కొత్త పనులకు నిధులు మంజూరు లేనేలేదు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మంజూరు చేసిన నిధులు తప్ప వైఎస్ఆర్సీపీ కాంట్రాక్టర్లకి ఇప్పటి వరకు పాత పనులు చేసినటువంటి కాంట్రాక్టర్లకు కూడా ఇప్పటి వరకు బిల్లులు విడుదల చేయలేదు. వాటిని గురించిన మాటే లేదు. సో దాన్ని చూసిన కాంట్రాక్టర్లు అందరూ కూడా కొత్త పనులు చేయడానికి, ప్రభుత్వ పనులు చేయడానికి బెంబేలెత్తిపోతున్నారు అనే మాట అయితే వాస్తవం. పోటెత్తిన మిర్చి ఒకే రోజున రెండు పాయింట్ యాభై లక్షల పైగా మిర్చి టిక్కీలు రాక, యార్డులో దిగుమతి చేసే పరిస్థితి లేక రోడ్లపై బారులు తీరిన లారీలు. గంటల తరబడి గుంటూరు హైదరాబాద్ రహదారిపై ట్రాఫిక్ జామ్. నేడు మిర్చి యార్డులో దిగుమతులు బంద్. దొరకకుండా దాచేశారు. నిన్నటి వరకు యథేచ్ఛగా ఇసుక అక్రమ రవాణా. ఎన్టీటీ ఆదేశాల మేరకు ఇసుక రీచ్లను పరిశీలించిన కలెక్టర్ శివశంకర్ ముందస్తు సమాచారంతో క్వారీయింగ్ నిలిపివేత. ఎక్స్కవేటర్లు దాచేశారు. ఇసుక అక్రమ క్వారీయింగ్ అడ్డుకోవాలని అధికారులు కలెక్టర్ ఆదేశం. ఇవంతా తూతూ మంత్రంగా. ఇసుక అక్రమాలపై వైసీపీలోనే తిరుగుబాటు. గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలంలో ఇసుక అక్రమంగా తరలివెళ్తుందని వైసీపీ నాయకులు అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. అంటే ఇందులో బ్యాచ్లు బ్యాచ్ల కింద డివైడ్ అయిపోయారు. సో వాళ్ళ అరాచకాలు ఒకటి రెండు కాదు కదా. ఇదండి ఈరోజు వివిధ వార్తాపత్రికల్లోని వార్తలన్నీ కూడా చూసాం. Thank you thank you అండి.